అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ కృపతో మరియు అనుగ్రహంతో ఈరోజు మనం సూరతు తాహా నుండి ఒక ఆయత్ నేర్చుకుందాము. ఇది ఒక దువా, దాని అర్థాన్ని కూడా తెలుసుకుందాము. నేను ఆన్లైన్ తరగతులు బోధిస్తున్నాను మరియు అనేక మంది విద్యార్థులు నా వద్ద చదువుతున్నారు. ఇది కేవలం మహిళలు మరియు బాలికల కోసం మాత్రమే. ప్రతి విద్యార్థికి ఈ దువాను నేర్పుతాను. వారు ప్రతిరోజు పాఠాలు ప్రారంభించే ముందు దీన్ని నేర్చుకుని చదువుతారు. అల్లాహ్కే సర్వ కృతజ్ఞతలు. ఈ దువా జ్ఞానం పొందడానికి సులభం చేస్తుంది. ప్రియమైన సోదరిమనులారా, ఈ వీడియో చేయడంలో నా ఉద్దేశం మీరందరూ ఈ దువాను కంఠస్థం చేసుకోవడం మరియు అర్థంతో చదవడం. అలాగే దీని వివరణకు ముందుకు సాగుదాం. అల్లాహ్ తాలా ధర్మాన్ని అర్థం చేసుకోవడానికి ఆయన అవతరింపజేసిన పుస్తకాన్ని ఖురానును అర్థం చేసుకోవడం ముఖ్యము. ఖురానును అర్థం చేసుకోవడానికి ఒక విశాలమైన హృదయం అవసరం. అలాగే మన నాలుకపై ఉన్న తాళం తొలగిపోవాలి. అప్పుడు పదాలు సులభంగా, సంపూర్ణంగా ప్రవహిస్తాయి. జ్ఞానం పొందే ప్రయాణం నిరంతరం సాగుతుంది. మనం నేర్చుకున్నది ఇతరులతో సమర్థవంతంగా పంచుకోవడం ముఖ్యము. దీనికోసం అల్లాహ్ పవిత్ర ఖురానులో మనకు ఒక అందమైన దువాను నేర్పించాడు. ఇది సూరతు తాహా 25 నుండి 28వ ఆయతులలో ఉంది. రబ్బిష్రహ్లీ సద్రీ, నా ప్రభు నా హృదయాన్ని విశాలం చేయుము. వయస్సిర్లీ అమ్రీ, నా పని నాకు సులభం చేయుము. వహ్లుల్ ఉక్దతం మిన్ లిసానీ, నా నాలుకపై ఉన్న తాళాన్ని విప్పుము. యఫ్కహు కౌలీ, అప్పుడు వారు నా మాటలను అర్థం చేసుకుంటారు. ఈ దువాను అల్లాహ్ తాలా మూసా అలైహిస్సలాంకు నేర్పించాడు. ఆయనను ఫిర్ఔన్ రాజసభకు అల్లాహ్ సందేశం అందించడానికి పంపినప్పుడు. ఈ దువా ధైర్యాన్ని పెంపొందిస్తుంది, జ్ఞానం పొందడానికి సులభతరం చేస్తుంది, హృదయాన్ని తెరుస్తుంది. జ్ఞానం పొందిన తరువాత ఇతరులతో దానిని పెంచుకోవడంలో ఇది సహాయపడుతుంది. ఇది నిజంగా గొప్ప దువా. అల్లాహ్ తాలా మనకు జ్ఞానం ప్రసాదించుగాక, దాని ప్రకారం ఆచరించే సామర్థ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.